టమాటో రైస్ ఎలా తయారు చేయాలో చూద్దామా? టమాటో రైస్ గురించి కొంచెం టమాటాలు, ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇంకా అందులో నేను దాల్చిన చెక్క, స్టార్ పువ్వు అండ్ ఇలాచి, సాజీరా, ఇంకా బిర్యానీ ఆకు, ఉల్లిపాయ, కొత్తిమీర అండ్ పచ్చిమిరపకాయలు. ముందు టమాటాలకి ఇలా మూటుకలు తీసేసి అన్నిని నేను ఇగోండి వాటర్ బాయిల్ చేయడానికి నేను టమాటోలు ఉడకపెట్టుకోవడానికి ఒక గిన్నె తీసుకున్నానండి. సో అందులో వాటర్ వేసి ఈ టమాటాలు ఎండుమిర్చి కలిపి అందులో వేసేసి మూత పెట్టి ఉడికిస్తున్నానండి. ఒక పావు గంట ఉడికిస్తే, అంటే అదే టమాటాలు బాయిల్ అయినంత వరకు ఉడికించాలి. సో వాటి పైన ఉన్న తొక్క ఇలా పైకి వచ్చేసినంత వరకు మనం వాటిని ఉడకబెట్టుకోవాలి. సో ఇలా బాయిల్ అయిన తర్వాత నేను ఒక గిన్నెలోకి తీసుకుంటున్నానండి. సో ఎండుమిర్చి అండ్ టమాటోని ఇలా ఇగోండి, ఇలా టమాటో ఇలా తొక్క వచ్చినంత వరకు నేను ఉడకపెట్టుకున్నాను. సో అది నేను ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. టమాటాలకి తొక్క ఉండకుండా తొక్క మొత్తం మనం బయటికి తీసేయాలండి. టమాటాలకి ఆ తొక్క తీసేసిన తర్వాత సో అందులో వాటర్ కూడా ఉంది కదండి, ఆ టమాటోస్ తీసేటప్పుడు వాటర్ కూడా ఉండకుండా ఉత్తి ఓన్లీ టమాటో అండ్ నాకు ఇంట్లో వెల్లుల్లిపాయలు లేవండి, అదే గార్లిక్. సో అది కూడా మనం బాయిల్ చేసుకొని అది వేస్తే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో మీరు మర్చిపోవద్దండి. సో నేను స్కిప్ చేశాను. సో గార్లిక్ కూడా వేసి మనం ఈ మూడు కలిపి పేస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ పేస్ట్ మనం ఎందులో అయినా యూజ్ చేయొచ్చు కూరల్లో. అండ్ బాయిల్ చేసిన ఈ వాటర్ ఉంది కదండి, సో ఈ వాటర్నేమో నేను అదే లాస్ట్లో వేస్తాను నేను బియ్యం వేసిన తర్వాత. సో నేను స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకున్నాను. సో కుక్కర్ వేడి బాగా ఎక్కిన తర్వాత సో అందులో నేను కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. సో ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా చూసిన తర్వాత సో చెప్పాను కదండి ఇందాకలా నేను మసాలా సామాన్లన్నీ వాటిల్లో వేసుకుంటున్నాను నేను. సో అవన్నీ వేసానండి మసాలా సామాన్లు.
సో సాజీరా, దాల్చిన చెక్క, ఆకు అండ్ యాలకులు అండ్ ఆనియన్స్ కూడా నేను ఇందులో వేసేసానండి. ఆనియన్స్ కూడా వేసేసిన తర్వాత ఏమండి, మనం లో ఫ్లేమ్లోనే, మా అబ్బాయి వచ్చి కొత్తిమీర వేస్తున్నాడు, హెల్పింగ్ అంట, ఎందుకురా అంటే. సో ఓకే, నెక్స్ట్ ఇది మనం దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని దాన్ని మనం వేపుకోవాలి. హై ఫ్లేమ్లో అసలు పెట్టొద్దండి, ఎందుకంటే త్వరగా మాడిపోతుంది. నెక్స్ట్ ఇందాక మనం పేస్ట్ చేసుకున్న టమాటో అండ్ ఎండుమిర్చి పేస్ట్ అనేది ఇప్పుడు మనం ఆనియన్ వాటిల్లో వేసేసి ఆ పోపులో దాన్ని మనం కాసేపు కలుపుకోవాలి. సో ఆనియన్స్ నేను ఆల్రెడీ ఉడకపెట్టుకున్నాను కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి ఎక్కువసేపు ఏం మగ్గనివ్వక్కర్లేదండి. సో ఆల్రెడీ ఇదైపోద్ది కాబట్టి కాసేపు ఫ్రై చేయాలి టమాటో ప్యూరీని. అందులో కూడా కొంచెం సాల్ట్ వేయాలండి. సో సాల్ట్ వేసిన తర్వాత నెక్స్ట్ నేను 2 గ్లాసులు బియ్యం తీసుకుంటున్నానండి. సో రైస్ని కూడా నేను ఆ టమాటో పేస్ట్ అండ్ ఆనియన్ వాటిల్లో వేసేసి 2 గ్లాసులు నేను రైస్ వేసానండి. దాంట్లో కాసేపు ఆ రైస్కి ఆ పేస్ట్ అంతా పట్టేటట్టు మనం వేపాలి. అలా అయితే మంచి ఫ్లేవర్ వస్తుందండి అండ్ రైస్ కూడా మంచి టేస్టీగా ఉంటుంది. సో ఇగోండి, ఇలా నేను దీన్ని కాసేపు కలుపుకున్నాను. సో మనం ఇలా కాసేపు మూత పెట్టుకోవాలండి, ఎందుకంటే రైస్ వేసుకున్న తర్వాత బియ్యం వేసుకున్నాం కదండి. సో పేస్ట్ని ఆ రైస్ అది కూడా కాసేపు వేపుకోవాలి. సో అలా ఫ్రై చేసుకుంటే మనం ఆ రైస్ కూడా ఫ్లేవర్ అనేది పడుతుంది. సో నేను ఇలా కాసేపు కలుపుతూ ఉన్నానండి.
ఒక ఇంటి సభ్యుడిగా మీ ప్రయాణం మీకు సంతృప్తినిచ్చిన మీ మనసులోని
సో నెక్స్ట్ నేను ఇందాకలా టమాటో బాయిల్ చేశాను కదండి, ఆ వాటర్ ఉంది కదా, సో ఆ వాటర్ని మనం ఇప్పుడు యూజ్ చేయాలండి. సో ఈ రైస్లోకి. సో నేను 2 గ్లాసులు బియ్యం వేసాను. 2 గ్లాసులు బియ్యానికి సో 4 గ్లాసులు నీళ్ళు వేస్తున్నాను. సో బాయిల్ చేసిన వాటర్ ఉంది కదండి, అది నాకు 2 గ్లాసెస్ అయింది. మిగతాది నార్మల్ వాటర్. సో అది వేసుకొని వాటర్ వేసుకున్న తర్వాత రైస్ ఒకసారి కలపాలండి.
కలుపుకున్న తర్వాత నేను ఇంకో 2 గ్లాసులు నార్మల్ వాటర్ని తీసుకుంటున్నాను. సో మొత్తం 4 గ్లాసులు నీళ్ళు వేసుకున్నానండి నేను 2 గ్లాసులు బియ్యానికి. సో మొత్తం ఇలా వేసుకున్న తర్వాత 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసులు వాటర్ అనేది నేను వేసుకున్నాను. దీన్ని మనం లాస్ట్లో కుక్కర్ మూత పెట్టుకునే ముందు సో కొంచెం కొత్తిమీర కూడా నేను వేసేసానండి. సో నేను ఫైనల్గా దాన్ని కలిపేసి సో కొంచెం ఉప్పు కారం ఉంటుంది కదండి, సో దాన్ని కూడా నేను సో కొత్తిమీర అనేది మనం వేసుకోవాలండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి మనం బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఉప్పు కారం చూసుకోవాలి. నెక్స్ట్ కుక్కర్ని మనం సెట్ చేసుకోవాలి. సో కుక్కర్ సెట్ చేసుకొని ఒక 2 విజల్లు రానివ్వాలి. 2 విజల్లు ఇలా 2 విజిల్స్ వచ్చిన తర్వాత సో ఫస్ట్ ఒక హై ఫ్లేమ్లో పెట్టిన తర్వాత ఒక విజల్ వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో పెడితే అయిపోతుందండి టమాటో రైస్. సో ఫైనల్లీ నా టమాటో రైస్ వచ్చేసి ఇలా రెడీ అయింది. సో స్మెల్ చాలా అంటే చాలా మంచిగా వస్తుందండి, చాలా ఫ్లేవర్బుల్గా ఉంది. అసలు చూడటానికే నోరు ఊరిపోతుంది. సో వేడి వేడిగా మనం tomato rice and onions and పెరుగు చట్నీతో తింటే వేరే లెవెల్ అసలు. ఓకే, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ మాత్రం సపోర్ట్.